Hello friends, welcome back to our channel. వృద్ధాప్యంలో ఉన్న రైతులు, వ్యవసాయ కూలీలకు సామాజిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ మన్ధన్ యోజనను తీసుకొచ్చింది. పథకం కింద నెలవారీ నిర్ణీత మొత్తం జమ చేయబడుతోంది. అలాగే అరవై ఏళ్ల వయసు పూర్తయిన తర్వాత డిపాజిట్ చేసిన మొత్తాన్ని జీవితాంతం ప్రతి నెల పెన్షన్గా అందుకుంటారు. పథకం కోసం లబ్ధిదారుల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు గల రైతులు పథకం ప్రయోజనాలను పొందడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. పథకంలో చేరిన రైతుల సంఖ్య ఇరవై నాలుగు లక్షలు దాటింది. రైతు కుటుంబాల జీవన శైలిని మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం పన్నెండు సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిన ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజనను ప్రారంభించింది. పీఎం కిసాన్ మన్ధన్ అనేది ఒక సహకార పథకం. చిన్న సన్నకారు రైతులు పెన్షన్ ఫండ్కు నెలవారీ చందా చెల్లించడం ద్వారా పథకంలో సభ్యులు కావచ్చు. పథకం ప్రయోజనాలను పొందేందుకు రైతు నెలవారీ వాయిదాను డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది అరవై ఏళ్లు నిండిన తర్వాత నెలకు మూడు వేలు అవుతుంది. అంటే మీకు ఏటా ముప్పై ఆరు వేలు వస్తాయి. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల రైతులకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తోంది. ఈ పథకంలో దరఖాస్తుదారు వయస్సు ప్రకారం పెట్టుబడి మొత్తం నిర్ణయించబడుతుంది. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్లలోపు రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేయొచ్చు. నెలవారీ వాయిదాలను యాభై ఐదు నుంచి రెండు వందల రూపాయలకు డిపాజిట్ చేయొచ్చు. రైతులు నెలకు ఎంత మొత్తంలో జమ చేస్తారో కేంద్ర ప్రభుత్వం కూడా అదే మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేస్తుంది. ఒక రైతు నెలకు రెండు వందలు జమ చేస్తే కేంద్ర వాటాతో కలిపి నెలకు నాలుగు వందల రూపాయలు అతని ఖాతాలో జమ అవుతుంది. అయితే వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రకారం రైతులు ఈ పథకం ద్వారా పెన్షన్ ప్రయోజనాలను పొందడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం జన్సేవా కేంద్రం ద్వారా ఆన్లైన్ ఫామ్ను పూరించడం ద్వారా దరఖాస్తు చేయొచ్చు. అయితే పీఎం కిసాన్ కోసం దరఖాస్తులను నోడల్ అధికారి కార్యాలయంలో కూడా అందజేయచ్చు. ఇది కాకుండా మాన్ధన్ యోజన ప్రయోజనాలను పొందడానికి రైతులు నేరుగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా చేయొచ్చు. దీనికోసం అధికారిక వెబ్సైట్ మాన్ధన్ డాట్ ఇన్ను సందర్శించడం ద్వారా స్వీయ ఎన్రోల్మెంట్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నంబర్కు వచ్చిన ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత మీరు ఆన్లైన్ ఫామ్లో అవసరమైన వివరాలను పూరించి సమర్పించాలి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.